Welcome to Aravind 365 YouTube channel. మా దగ్గర 100 పొట్టేళ్ళు ఉన్నాయి. చాలా తక్కువ ధరకే పొట్టేలు అయితే అమ్మబడును. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఈ వీడియో చివర ఫోన్ నంబర్ మరియు అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. మా దగ్గర 40 నుంచి 70 కేజీల పొట్టేలు ఉన్నాయి. ఈ బక్రీద్ ఆఫర్గా మేము అమ్మడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే తెర్నెకల్ గ్రామము, కరివేముల రోడ్డు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లాలో అమ్మబడుతున్నాయి. మీకు గిట్టుబాటు అయ్యే ధరకి అయితే అమ్మబడుతుంది. ఎవరైనా మీరు కొనాలనుకున్న వాళ్ళు 9160670285 నంబర్కి కాల్ చేయండి. ఈ పొట్టేల ఫామ్ ఓనర్ నేమ్ వచ్చేసి బోయ కౌలుట్ల, తెర్నెకల్ గ్రామము, కర్నూలు జిల్లా. Thank you.